హాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో అయితే కొంచెం స్పెషల్ అని చెప్పొచ్చండి. మనలాంటి మధ్యతరగతి, I mean sorry, నాలాంటి మధ్యతరగతి మహిళలకైతే చాలా యూజ్ అవుతుందండి. అలాగే మనీ ఎలా సేవ్ చేసుకోవచ్చు, చిన్నగా కొంచెం కొంచెం మనీ సేవ్ చేసుకొని మనకు నచ్చిన బంగారం కానీ, లేదంటే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే తనకి చిన్న చిన్న వస్తువులు, బంగారపు వస్తువులు ఎలా తెచ్చుకోవచ్చు, నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తి వీడియో చూడండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మనం ఎన్ని ప్రెస్టేషన్లు ఉన్నా కూడా, ఎన్ని హ్యాపీనెస్లు ఉన్నా కూడా మనం ఫస్ట్ షేర్ చేసుకునేది కిచెన్లో నుంచి అనమాట. బాధగా ఉంటే ఆ రోజు పచ్చడన్నంతో తినడం, లేదు సంతోషంగా ఉంటే ఆ రోజు స్వీట్ చేసుకొని తినడం, ఇవన్నీ కూడా కిచెన్లోనే స్టార్ట్ అవుతాయి. సో మనం డబ్బు ఆదా చేయడం కూడా కిచెన్లో నుంచే స్టార్ట్ చేసేద్దాం. మనకు ఎక్కువ మనీ సేవ్ అయ్యేది కూడా ఒక కిచెన్లోనేనమాట. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ముందుగా అయితే నెలవారీ సరుకులు ఏమున్నాయి ఏమి లేవు అని ఒక పేపరు పెన్ తీసుకొని లిస్ట్ అవుట్ చేసుకోవాలి. గుడ్డిగా సూపర్ మార్కెట్కి వెళ్ళి లేకపోతే బయట షాప్కి వెళ్ళి నచ్చినవన్నీ బాస్కెట్లో వేసుకోకూడదు అనమాట. ఇవి ఏవైతే నచ్చాయో అవి మాత్రం వేసుకోకూడదండి. మనకి ఏవైతే అవసరమైనవి అవి మాత్రమే కొనుక్కోవాలి. నేనైతే ఇలా కందిపప్పు, పెసరపప్పు, పల్లీలు మాత్రం కొంచెం బల్క్లో తెచ్చుకొని ఎక్కువ స్టోర్ చేసుకుంటాను. అవి డైలీ అవసరం అవుతాయి. అలాగే ఇలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవడం వల్ల మనకు కాస్ట్ కూడా తగ్గుతుందన్నమాట. సో ఎక్కువగా అవసరమయ్యాయి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని జాగ్రత్తగా భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. సరుకులు తెచ్చుకున్నంత మాత్రాన కాదండి, అవి సర్దుకొని నీట్గా వాడుకోవడం, పురుగు పట్టకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం, లేకపోతే ఏవి ఉన్నాయి ఏవి లేవు అనేది లోపలి బయటికి అట్లా అంతా కూడా తీసుకుంటూ ఇలా మొత్తం సర్దుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ మినపప్పు, కందిపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకున్నాను. కొన్ని పెద్ద డబ్బాలలో వేసుకొని మిగిలిపోయిన చిన్న చిన్న డబ్బాలలో వేసి అలా మూతలు పెట్టేసి టైట్గా పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే కొన్ని కొన్ని మనకి ఈ నెల సరుకులు తెచ్చుకోక ముందుకు కొంచెం కొంచెం పప్పు కానీ, లేదంటే మసాలా దినుసులు కానీ, లేదు నువ్వులు, కొంచెం ఇవంటారు పల్లీలు, ఇట్లాంటివి ఏవైనా కొన్ని కొన్నిగా ఉంటాయి కదండి, అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఎండలో పెట్టేసుకొని కొత్తగా ఆ డబ్బా కడిగేసుకొని కొత్తగా తెచ్చుకున్న సరుకులు ఫస్ట్ అందులో వేసేసుకొని ఆ పైన మిగిలిపోయి ఉన్నాయి వేసుకోవాలన్నమాట.
సో పాత వస్తువు
మనం కొంచెం తొందరగా వాడేస్తాము, ఇంకా అది పాడవకుండా ఉంటుంది. దానివల్ల ఉన్న వాటికి కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా సరుకులు తెచ్చుకునేటప్పుడు నేను చెప్పినట్టుగా ఇలా ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నట్లయితే మనకేంటంటే ఏ వస్తువు ఉంది ఏ వస్తువు లేదనేది మన క్లారిటీ వస్తుంది. మనం ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే తెచ్చుకుంటాము.
అలాగే
మనకు ముందు నెలవి ఏమైనా మిగిలిపోయి ఉంటాయి కదండి, వాటితోటి స్నాక్స్ చేసుకునే వస్తువులు అయితే స్నాక్స్ చేసేసుకోవడం అనమాట. లేదంటే ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్స్ చేసుకోవాల్సిన దినుసులు ఉంటాయి కదా, వాటితోటి గరం మసాలా చేసుకోవడం. ఇట్లా పౌడర్లు చేసి పెట్టుకుంటే మనం ఫ్రెష్ ఐటమ్ అనేది డబ్బాలో నింపి పెట్టుకోవచ్చు. ఇవి ముందు పౌడర్లు చేసుకునేవి వాడేసుకోవచ్చు. అలాగే పల్లీలు, నువ్వులు ఇట్లాంటివి ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే వాటితో పాటు లడ్లు కానీ అట్లా స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి స్నాక్స్ చేసి పిల్లలకి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మన ఫ్రెష్ ఐటమ్ అనేది నింపి పెట్టుకోవచ్చు. పాత ఐటమ్ అనేది మనం తొందరగా వాడేసుకోవచ్చు. ఇట్లా వల్ల కూడా మనకు మనీ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. మనం గ్రాసరీస్ అనేది వేస్ట్ చేయకుండా వాడుకుంటే అక్కడ మనం చాలా మనీ సేవ్ చేసినట్టే అవుతుంది.
ఇంకా
రెండోది, మనకు నిత్య సరుకులు అనేసరికి ఇంకా మనకు డైలీ తెచ్చుకునేవే కాకుండా ఇలా పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడం కానీ, రోజు తెచ్చుకునే పాలు పెరుగు కాడి నుంచి కూడా మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. నేనైతే డైలీ 1 లీటర్ పాలు తీసుకుంటాను, అందులోనే పెరుగు తోడు పెట్టుకుంటాను. అందులో వచ్చిన మీగడ కానీ అట్లా స్టోర్ చేసేసి వెన్న, నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకుంటూ ఉంటాను. దీనివల్ల మనకి పిల్లలకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ ఫుడ్ పెట్టినట్టుగా ఉంటుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా హైజీనిక్గా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను 10 రోజులకు ఒకసారి ఇలా మీగడ తీసి పెట్టి ఒకసారి చేస్తానండి. ఆ మజ్జిగ కూడా చాలా కమ్మగా ఉంటాయి అనమాట. 10 రోజులకు ఒకసారి అయితే చేసేసుకోవచ్చు. మనం ఎలాగో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పెద్దగా పులుపు కూడా రాదు. నేను ఈ విధంగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఒక దాంట్లో వచ్చేసి బయట పెట్టేస్తూ ఉంటాను, అది కొంచెం వాడేసుకుంటాను. ఇదైతే కొంచెం అయిపోయిందనమాట, ఇంక ఇది వాడేస్తున్నాను. పక్కనదైతే ఫ్రెష్గా నేను నెయ్యి కాచి పక్కన పెట్టుకున్నాను. ఎక్కువగా ఉంది అంటే సేల్ చేస్తాను, మనకు అది కూడా మనీ సేవ్ అవుతుంది. అలాగే ఇంట్లో చేసుకోవడం వల్ల ఒక్క మనీ సేవ్ చేయడం అనే కాదండి, హెల్తీగా కూడా చేసుకోవచ్చు.
ప్రతిదానికి
మనీ సేవ్ చేస్తే సరిపోతుందా, ఆరోగ్యం అవసరం లేదా అంటే ఆరోగ్యమే ఫస్ట్, తర్వాతే డబ్బు అని నేను అంటానమాట. మనం తెచ్చుకునేది ఆరోగ్యానికి తగ్గట్టుగా అలాగే కొంచెం హైజీనిక్గా క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి తెచ్చుకోవాలన్నమాట. కాకపోతే మనం తెచ్చుకున్న తర్వాత ఏ విధంగా వాడుకుంటే, ఎలా తెచ్చుకుంటే మనకు మనీ సేవ్ అవుతుంది అనేది మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ గ్రాసరీస్ అయిపోయింది, ఇంకా వంట సరుకులు అయిపోయింది. తర్వాత కూరగాయల విషయానికి వస్తే మనం ఉదయం వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటే సాయంత్రం వరకు అలా సంచిలో పెట్టి అలా పక్కన పెట్టేసామంటే వాటిలో కొన్ని కొన్ని పాడైపోతూ ఉంటాయి. లైక్ ఆకుకూరలు కానీ కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా తెచ్చిన వెంటనే అవి పక్కన పెట్టేసుకొని మనం ఏవైతే నీట్గా సర్దుకోవాలో అవన్నీ కూడా సర్ది, ఆల్రెడీ ఉన్న కూరగాయలు తీసి బయట పెట్టేసి ఫ్రెష్గా తెచ్చుకున్న కూరగాయలు సర్దుకొని మనకు ముందు కనిపించే విధంగా ఆల్రెడీ ఉన్న కూరగాయలు పెట్టుకున్నామంటే పాత కూరగాయలు మనం ముందుగా వాడేస్తాము, ఇప్పుడు తెచ్చినవి కొంచెం తర్వాత వాడుకుంటాము. ఇంకా కూరగాయలు కూడా పదే పదే వెళ్ళాల్సి వస్తుందని ఒకటేసారి 400కి, 500కి, 600కి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని పనులు ఉన్నా సరే మనం ఆరోగ్యం మీద నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మనం ఏంటంటే ఒక 2-3 రోజులకి లేదంటే ఒక 4-5 రోజులకి మాత్రం కూరగాయలు తెచ్చుకొని ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవాలి. మనం అప్పుడప్పుడు కరివేపాకు అట్లా తెస్తూ ఉంటాము. కూరలలో వేసిన పిల్లలు అయితే తీసేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకొని కూరలలో కలిపేసుకున్నామంటే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. వాళ్ళు తీసేయకుండా తినేస్తూ ఉంటారు.
ఎలాగో
కూరగాయలకి వెళ్ళినప్పుడు కరివేపాకని, కొత్తిమీరని ఇలా ఫ్రీగా ఇస్తూ ఉంటారు కదా, అలా వేస్ట్ చేయకుండా నేనైతే కూరగాయలు ఒక అరగంట గంట పక్కన పెట్టినా కరివేపాకు మాత్రం అస్సలు పక్కన పెట్టను. వెంటనే తెచ్చి సింక్ కింద కడిగేసి ఒక బుట్టలో ఆరబెట్టేస్తానమాట.
తడింతా పోయిన తర్వాత కొంచెం తీసి కూరలలో వేసుకోవడానికి ఆకుగా పక్కన పెట్టేసుకొని, కొంచెం మాత్రం కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఒక్కోసారి కరివేపాకు రైస్ కోసం కూడా చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి కరివేపాకు రైస్ పౌడర్ అనమాట. ఇది ఎలా చేయాలో కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తానులేండి. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ కొంచెం బెండకాయలు కానీ దొండకాయలు, వంకాయలు అలా మిగిలిపోతూ ఉంటాయి. కూర చేయడానికి ఎలాగూ సరిపోదు. అలాంటప్పుడు ఏంటంటే 4 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిగడ్డలు, ఒక 4 టమాటాలు అట్లా వేసేసుకొని మనకు మిగిలిపోయిన కూరగాయలు కూడా కలిపేసి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ విధంగా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, టిఫిన్స్కి అలాగే మధ్యాహ్నం లంచ్ లేక కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీనికి తోడుగా ఒక్క కూర చేసుకున్నాం అనుకో, మనకనేది లంచ్ అయినా డిన్నర్ అయినా సరే కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఎప్పుడైనా సరే ఉదయం చేసిన కూరలు నైట్కి కొంచెంగా మిగిలిపోయి ఉంటాయి. ఇంకో కూర చేసామనుకోండి అది ఎలాగో అయిపోదు, అలాగే చేయకపోతే సరిపోదు. అలాంటప్పుడు ఏంటంటే ఇలా పచ్చళ్ళు స్టోర్ ఉన్నాయనుకోండి, ఆ కూరతో పాటు ఈ పచ్చడి కొంచెం వేసుకొని తిన్నామంటే సరిపోతుందన్నమాట. ఇలా కూడా మనం ఇలా పచ్చళ్ళు స్టోర్ పెట్టుకోవడం వల్ల మనకు మనీ అనేది కొంచెం సేవ్ అవుతుంది, వెజిటేబుల్స్ వేస్ట్ కాకుండా ఉంటాయి, పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ తక్కువ చేయకుండా కూడా ఉంటాము. అలాగే మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఏదో ఒక స్నాక్స్ చేస్తూనే ఉండాలి. ఇక బయట ఎన్ని తెచ్చినా సరే డబ్బులు ఎక్కువ పెట్టాలి, క్వాంటిటీ తక్కువ వస్తుంది, అలాగే అది హెల్త్కి మంచిదా కాదా, వాళ్ళు ఎలా చేస్తారో అన్న భయం ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా ఇంట్లోనే చేతనైనంత వరకు చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చుతో పిల్లలకి నచ్చే ఫుడ్ వండి పెట్టుకోవచ్చు, అది కూడా హెల్తీగా హైజీనిక్గా కూడా చేసుకోవచ్చు. అయితే బెల్లం గవ్వలు గోధుమ పిండితో చేశాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో ఆల్రెడీ మన వీడియోస్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. హెల్తీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలాంటి ఒక 2-3 రకాలు హెల్తీ స్వీట్స్ కానీ హెల్తీ స్నాక్స్ ఏవైనా ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే పిల్లలు పదే పదే బయటికి వెళ్ళి తినకుండా ఉంటారు. మనం పదే పదే వాళ్ళు మనం ఏమీ లేవనుకోండి, మనకు ఓపిక లేదు చేయడానికి, ఓ 10 20 చేతికి ఇచ్చేసి బయటికి వెళ్ళి తినరా పోనానా అని చెప్పేసి ఇచ్చి పంపిస్తూ ఉంటాం. డబ్బు ఆదా అవుతుందా లేదా పక్కన పెడితే పిల్లల హెల్త్ మాత్రం ఖరాబ్ అవుతుంది. అక్కడ మనం ఎంత మనీ సేవ్ చేసినా వృధా అవుతుంది. పిల్లలకి హాస్పిటల్ బిల్లులు కట్టాలి, అలాగే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటే మనము బాధపడాలి. ఇలా కాకుండా అన్నీ కూడా ఇంట్లోనే హైజీనిక్గా చేసుకుంటే బాగుంటుందండి. ఇదైతే నేను డైలీ ఫాలో అవుతూ ఉంటాను. వాటితో పాటు ఇంట్లో మనం ఇంకొక బిల్ సేవ్ చేసే బిల్ ఏంటి అంటే current bill, grocery bill. Grocery bill already చెప్పేశాను. ఇంకా కరెంటు బిల్లు వచ్చేసి ఆల్రెడీ వెంటిలేషన్ ఉన్న ఇల్లులకైతే మధ్యాహ్నం టైంలో ఫ్యాన్లు లైట్లు పెద్దగా అవసరం ఉండదు. ఫ్యాన్ వేసుకున్నా సరే లైట్లు అయితే ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం మా ఇంట్లో అయితే పిల్లలు వెళ్ళగానే విండోస్ ఓపెన్ చేసేస్తాను, డోర్ కొంచెం డ్రిల్ వేసేసి డోర్ ఓపెన్ చేసుకుంటాను. సో ఇంట్లో లైట్లు వేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు ఆల్రెడీ ఏదన్నా లైట్లు కానీ బాత్రూంలో లైట్లు అట్లా అంతా కూడా ఆన్ చేసినా సరే నేను వెంటనే వెళ్ళి ఆఫ్ చేసుకుంటాను అవసరమైన అయిపోయిన తర్వాత.
సో ఇలాంటివి కొంచెం మనం ఒక మదర్గా మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మనం ఎంతవరకు అని చూసుకుంటాం చెప్పండి, ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయాలి. లైట్లు ఆపడం కానీ అలా ఏదైనా సరే మనం ఎలా సేవ్ చేస్తున్నామో మనీ అనేది, లేదంటే ఇంకేదైనా సరే వాళ్ళకు కూడా ప్రతిదీ అలవాటు చేయాలి. ఇలా అలవాటు చేయడం వల్ల ఇంటి మొత్తం కూడా ఒక మాట మీద ఉన్నారు అంటే అక్కడ 10 రూపాయలు సేవ్ అయ్యే దగ్గర 20 రూపాయలు సేవ్ అవుతుంది. అంతే కదా మరి. మనకు ఒక్కలమే కాకుండా వాళ్ళకు కూడా నేర్పిస్తే వాళ్ళకు కూడా మంచి పద్ధతులు అలవాట్లు నేర్చుకున్నట్టుగా ఉంటుంది. అలాగే కొంచెం స్కిన్ కేర్, అలాగే కొంచెం ఫేస్కి కానీ అట్లా బయట నుంచి పదే పదే కొనుక్కొచ్చుకోకుండా ఫేస్ ప్యాక్ అనుకోండి, శనగపిండి, పెరుగు, కొంచెం నిమ్మరసం, పసుపు అట్లాంటివి కలిపేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవడం, లేకపోతే ఆయిల్ ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇంట్లోనే హెయిర్ ఆయిల్ అనేది రెడీ చేసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకు పిల్లలకి కొంచెం మనం దగ్గరుండి కేర్ తీసుకున్నట్టుగా ఉంటుంది. బయట కెమికల్ కలిపిన ప్రొడక్ట్స్ వాడకుండా ఉంటాము. ఇంకా దానికి తోడుగా మనీ కూడా సేవ్ అవుతుంది. అలాగే షాపింగ్లు అండి, షాపింగ్లు చేసేటప్పుడు కూడా మనకి ఇది అవసరమా లేదా అని నేనైతే యాడ్ టు కార్డ్ వేస్తాను ఏదైనా షాపింగ్ యాప్లో. అది ఒక 1 మంత్ కానీ 1 వీక్ కానీ వెయిట్ చేస్తాను మన అవసరానికి తగ్గట్టుగా. ఆ లోపల అవసరం రాలేదనుకోండి వదిలేస్తాను, నేనైతే ఆర్డర్ పెట్టుకోను. In case by mistake order పెట్టినా నాకు అది వచ్చేంతవరకు నేను ఆలోచిస్తూనే ఉంటాను, ఇది అవసరమా అవసరమా అని. సో అట్లా అనమాట, మనకు అవసరమైతేనే పెట్టుకోవాలి, లేకపోతే లేదు. ఇంకా దాని తర్వాత వచ్చేసి పార్టీలు అనమాట. పార్టీలు, ఫంక్షన్లు పక్కన వాళ్ళని చూసి మనం ఎప్పుడు పార్టీలు చేసుకోకూడదు. వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఇలాగా ఉన్నారు, వాళ్ళు అంత గ్రాండ్గా చేసుకున్నారు, వాళ్ళంత గ్రాండ్గా బట్టలు తెచ్చుకున్నారు, నగలు తెచ్చుకున్నారు, ఇలా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు అనమాట. మనకు ఉన్నంతలో మన హ్యాపీనెస్కి తగ్గట్టుగా మన పిల్లలకి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నచ్చ చెప్పుకొని మనకు ఉన్నంతలో మనం ఉండాలి. ఇలా ఈరోజు వచ్చి 10 మంది పొగిడేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు రేపు మనం ఆపదలో ఉన్నా లేకపోతే అడుక్కు తింటున్నా సరే ఎవ్వరు వచ్చి రూపాయి ఇచ్చేవాళ్ళు, ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు అన్న విషయం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఇది గట్టిగా నమ్ముతానండి. మన దగ్గర ఉన్నప్పుడు ఎవరైనా వస్తారో లేదో తెలియదు కానీ మన దగ్గర ఏదీ లేనప్పుడు మాత్రం ఎవరూ రారు. ఇది ఇంకా అసలు జగమెరిగిన సత్యం అని చెప్పొచ్చు. ఆ విషయం అందులో మనం కూడా ఉండొచ్చు. సో మనం ఎప్పుడు కూడా మనీ అనేది ప్రతి చిన్నదానికి వేస్ట్ చేసుకోకూడదు. మనం ఫ్యామిలీ టైం అనేది హ్యాపీగా గడపచ్చు. అప్పుడప్పుడు తప్పదనమాట. అప్పుడప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఏమంటారు పిల్లల సంతోషం కోసం చిన్న చిన్నవి చేయొచ్చు. అస్సలు చేసుకోకూడదని నేను అనను, బట్ ఎంతలో ఉండాలో అంతలో ఉండి చేసుకోవడం బెటర్ అని నేను అంటాను అనమాట. అలాంటి ఆడంబరాలకు పోకుండా ఉంటే కూడా మనకి కొంచెం మనీ అనేది సేవ్ అవుతుంది. ఆ తర్వాత వచ్చి ఇంటి పని. ఇంటి పని అనేసరికి వంట పని కానించి ఊడవడం, తుడవడం, కడగడం, అలాగే బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, ఐరన్ చేయడం, ఇలా ప్రతిదీ ఇంటి పని కిందకే లెక్క వస్తుందన్నమాట. సో ఇలాంటి పనులన్నీ కూడా మనం చేయగలిగినంత పనులు మనం చేయడం, మనం కొంచెం హెల్ప్ తీసుకోవాలనుకున్నప్పుడు మన పిల్లలతో కానీ హస్బెండ్ కానీ లేదంటే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి మించిన పనులు కాకుండా వాళ్ళు చేయగదగ్గే పనులు మాత్రం వాళ్ళకి చెప్పడంలో తప్పులేదనేది నా ఒపీనియన్ అనమాట. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారండి, మొక్కలకి నీళ్ళు పోయడం కానీ, లేదంటే వాళ్ళ బుక్స్ వాళ్ళు సర్దుకోవడం, లేదంటే కొంచెం బెడ్ మెస్సీగా ఉంటే బెడ్ సర్దడం, ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే వాళ్ళతో చెప్తూ ఉంటాను. ఇంకా నా పిల్లలైతే, నా బాబు ఇప్పుడు ఎప్పుడైనా నాకు బాగలేకపోతే వాడికి టిఫిన్ వాడు రెడీ చేసుకుంటాడు, దోశలు అట్లాంటివి వేసుకోవడం ఇట్లాంటివి వాడు చేస్తూ ఉంటాడు. మనం అన్ని పనులు మీదేసుకొని చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరికైనా తెలిసిన పని, వచ్చిన పని వాళ్ళతో చేపించడం అస్సలు తప్పులేదనమాట. అలా కూడా మనము ఒక మెయిడ్ని పెట్టుకునే పని తప్పుతుంది. మన పని మనం చేసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి పనులు నేర్పించినట్టుగా ఉంటుంది. ఆ మెయిడ్కి ఇచ్చే ఆ ఖర్చు ఏదో మనకి సేవ్ అవుతుంది. అలాగే ఐరన్ బట్టలు కూడా కొంచెం ఒక 4 రోజులకు ఒకసారి ఐరన్ మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, బయట ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
అనమాట.
ఆ మనీ కూడా సేవ్ అవుతుంది. అది కూడా మనీ సేవింగ్ టిప్స్లో ఒకటిగా నేను చెప్తానన్నమాట. నేను కూడా ఫాలో అవుతాను. ఎప్పుడైనా మనకి ఇంకా ఓపిక లేదనుకుంటే అప్పుడప్పుడు ఇచ్చుకోవచ్చు, తప్పులేదు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొంచెం చిన్న చిన్నగా ఒక 4-5 కుండీలు పెట్టుకొని ఇలా టైం పాస్కి ఆకుకూరలు అయితే పండించుకుంటాను. మొక్కలు అవి కాకుండా చిన్న చిన్నగా ఇట్లా చూపిస్తున్నట్టుగా పండించుకుంటాను. ఇదేంటంటే మనం ఫోన్లు, టీవీలు ఎక్కువగా యూజ్ చేయకుండా మనకి ఎప్పుడైనా కొంచెం ఖాళీ టైం దొరికిందనుకో, ఇలా టైం స్పెండ్ చేస్తే ఏంటంటే కొంచెం ఆరోగ్యంగా పండించుకొని తిన్నట్టుగా ఉంటుంది. అలాగే మనం కొంచెం మొక్కలతోటి టైం స్పెండ్ చేస్తే హెల్త్కి, మైండ్కి కూడా రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా పండగలకి అట్లా షాపింగ్లకి వెళ్ళినప్పుడు కూడా మన మైండ్ అనేది మన కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇంకా కిచెన్ విషయంలో ఇంకా మర్చిపోయిన ఏమన్నా ఉంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి హెల్తీగా జ్యూసులు అవి చేసి పెట్టుకొని ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు అనమాట. అట్లాంటివి కూడా మనకి మనీ సేవింగ్ అనేది ఒకటే కాదండి, మన హెల్త్ వైజ్, ఆరోగ్యం వైజ్ కూడా మనకు కొంచెం కేర్ తీసుకున్నట్టుగా ఉంటుంది. నైట్ మిగిలిపోయిన అన్నం పడేయకుండా మార్నింగ్ ఏదైనా టిఫిన్గా, పులుసు అన్నంగా అట్లా చేసుకోవడం కూడా ఒక మంచి పద్ధతి అని చెప్పొచ్చు. మిగిలిపోయి కొంచెం పుల్లగా అయిపోయిన పెరుగు పడేయకుండా మజ్జిగ చారు అట్లా చేసుకోవడం, అది కూడా ఒక మంచి టిప్ అని చెప్పొచ్చు. ఇట్లా ఆడవాళ్ళు ఆలోచించాలే కానీ అణువణువున మనకి టిప్స్ దొరుకుతూనే ఉంటాయన్నమాట.
ఇట్లు.
మనం ఫాలో అవ్వాలి. అలాగే మనం మంచిగా పాటిస్తే మనకి ప్రతిదీ మనీ సేవ్ అవుతుంది, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతాం, ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయగలుగుతాం, హ్యాపీగా కూడా ఉండగలుగుతాం అనమాట. ఇలా సేవ్ చేసిన ప్రతి రూపాయి కూడా నేను ఎక్కడ వేస్ట్ చేయనండి. డబ్బులు చేతిలో ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు అయితే అస్సలు పెట్టుకోను. నా పిల్లలు కూడా ప్రతి నెల వాళ్ళు 500 500 తీసుకుంటారు. ఒక్క రూపాయి కూడా వాళ్ళు పక్కనైతే ఖర్చు పెట్టరనమాట. ప్రతిదీ తీసుకొచ్చి డాడీకో మమ్మీకో ఇచ్చేస్తారనమాట. అలా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఇంకా నా దగ్గర వచ్చిన సేవింగ్స్ అయితే ఇలా సేవ్ చేసుకుంటూ ఉంటాను. ప్రతిసారి ఇంతకుముందు హుండీలో వేసేదాన్ని, ఈసారి అయితే హుండీలో వేయలేదు. పక్కన ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అందులో అయితే దాచిపెట్టాను అనమాట. ఇంతకుముందు ఇలా దాచుకున్న డబ్బులతోటి కొంత డబ్బు మా హస్బెండ్ని అడిగి తీసుకొని నేనైతే బ్లాక్ బీడ్స్ అయితే తెచ్చుకున్నాను. ఆ వీడియో ఆల్రెడీ నేను ఎలా మనీ సేవ్ చేసి ఆ నల్లపూసల దండ తెచ్చుకున్నాను అనేది వీడియో అనేది షేర్ చేశాను. ఈ వీడియో కింద ఆ వీడియో కూడా ఇస్తాను, ఒకసారి తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి.
అలాగే
నేను హుండీలో కొంత డబ్బు దాచిపెట్టి ఆ డబ్బును ఎలా రొటేట్ ఎక్కువ అవ్వడానికి రొటేట్ చేయడానికి తీసుకెళ్ళి నాన్నకైతే ఇచ్చాను. ఆ వీడియో కూడా ఒకటి ఉంది, ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, అది కూడా చూసేయండి. చాలా సరదాగా అలాగే మోటివేషన్గా కూడా ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ టైం నేను డబ్బులు దాచిపెట్టి తీసుకున్న నల్లపూసల దండ అయితే ఇదేనండి, వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా అదైతే ఇప్పుడు మళ్ళీ కొంత మనీ నేను సేవ్ చేసుకున్నాను కదా, ఆ సేవ్ చేసుకున్న మనీతో అయితే నేను మళ్ళీ గోల్డ్ స్కీమ్ అనేది కట్టుకుంటున్నాను అనమాట. ఇలా సేవ్ చేసుకున్న మనీతో మళ్ళీ నేనైతే గోల్డ్ స్కీమ్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసానండి. ఇలా నెల నెల దాచుకొని కొంత డబ్బు మా వారితో ఇప్పించుకొని మళ్ళీ అయితే నేను ఇలా స్టార్ట్ చేశాను. ఈసారి ఫస్ట్ నేను తెచ్చుకున్నాను కదా, ఈసారి నా పాప కోసం ఏదైనా తీసుకోవాలన్న ఇంటెన్షన్ తోటి నేనైతే కట్టుకుంటున్నాను. గోల్డ్ అనే కాదండి, చిన్న కొంచెం మనీ అనుకోండి, చిన్న చిన్న అవసరాలైనా తీరిపోతాయి కదా. ఒకేసారి లక్షలు మిగిలిపోవాలి, వేలు మిగిలిపోవాలంటే మనకు ఇంట్లో ఉండే ఆడవాళ్ళ దగ్గర జాబ్ చేయకుండా ఇంట్లో పనిచేసుకునే వాళ్ళ దగ్గర మిగలవు అనమాట. అలా అని ప్రతి రూపాయి అలా వేస్ట్ చేసుకుంటా పోతే అసలే ఉండదు. దానికి తోడుగా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఖర్చులు అనేది చెప్పనక్కర్లేదనమాట. సో అందుకని ఎప్పుడు కూడా ఒక 4-5 వేలు నేను చేతిలో పెట్టుకొని ఉంటాను. అవి పక్కన పెట్టుకొని మిగిలిన డబ్బుతోనే నేను ఎక్కడైనా ఇట్లా స్కీమ్ కట్టడం కానీ అట్లాంటి ఏదైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా మిగిలిన డబ్బుతోటి నేనైతే ఆల్రెడీ గోల్డ్ షాప్కి వెళ్ళి తిరుపతిలో లలితాలో కట్టానండి. ఈసారి కట్టుకుంటున్నాను. దానికి ఏం తెచ్చుకుంటాను అనేది కూడా నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇంకా నా దగ్గరున్న ఒక గుడ్ హ్యాబిట్ ఏంటి అంటే, ఇలా హుండీలోనే వేయబడలేదండి, ఇలా మూత తీసిన ఒక బాక్స్లో పెట్టినా సరే నేను నా మనసుని కంట్రోల్ చేసుకోగలను. అలా డబ్బు తీసేసుకొని ఏదో ఒకటి దానికి ఖర్చు చేసే మనస్తత్వం నాది కాదనమాట. అందుకని నేను ఒక డిబ్బీలోనే వేయాల్సిన అవసరం లేదనమాట. ఏదైనా పర్సులో పెట్టుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనసు మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండాలంటే ఇదనమాట. ఇంకా మీకు తెలిసిన కొన్ని కొత్త టిప్స్ ఏమైనా ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, మరి కొంతమందికి యూజ్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆడదాని చేతిలో నిజంగా పొదుపు చేసే ఆలోచన ఉండాలే కానీ ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా చేయగలుగుతుందండి. సంపాదించే మగాడి కంటే కూడా ఆడ మనిషే ఎక్కువ ఇంట్లో ఆలోచించే శక్తి ఉంటుంది అంటారు కదా పెద్దవాళ్ళు. సో అలాగే అదుపులో ఉంటే పొదుపు చేసే శక్తి కూడా మన ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటుంది. ఈ విషయం మాత్రం గట్టిగా నమ్ముతాను నేను. నచ్చిందా video like, share and subscribe. Thank you.